హాయ్ ఫ్రెండ్స్, బ్రషెస్ ఇవేనండి. షేర్ కుటి గోల్డెన్ ఆర్ట్ అని ఉంటాయి బ్రష్లు అన్నీ. సెవెన్ నెంబర్ ఫ్లాటు, లీప్స్ కోసం సిక్స్ నెంబర్ రౌండ్. ఇప్పుడు మనం రెడ్ అండ్ గ్రీన్ మిక్స్ చేస్తే బ్రౌన్ కలర్ వస్తుందండి, మెరూన్ కలరు. దాంతో కలసం వేస్తున్నా కలసం వేస్తున్నా అండి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి కలసం డిజైను, కలసం ఎట్లా డ్రా చేయాలనేది ఈ వీడియోలో చూపించబోతున్నా. పాయింట్ బ్రష్ తీసుకుంటూ డ్రా చేయాలండి. చూడండి ఒకసారి. కొత్తగా వేసేటోళ్ళు ముందు ముందు పెన్సిల్ కానీ చాక్ పీస్తో కానీ ముందు డ్రా చేసుకోవాలండి. కలసం కలసం డ్రా చేసుకుంటూ దానిపైన పెయింట్ అప్లై చేసుకుంటే సరిపోతుంది. మాకంటే కొంచెం అలవాటు ఉంది కాబట్టి డైరెక్ట్ వేస్తున్నాం. ఇట్లా రౌండ్ తీసుకుంటే సరిపోతుంది. ఇట్లా సింగిల్ స్ట్రోక్లో రౌండ్ డ్రా చేసుకుంటే సరిపోతుంది friends. Please like and share me friends. Please support చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి friends. Subscribe my channel friends. Subscribe please subscribe my channel friends. Please support me. Maroon colour తీసుకుని బ్రష్కి సైడ్ నుంచి కొంచెం అట్లా షేడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. లైట్గా లైట్గా అట్లా షేడ్ చేస్తే మీకు కలశం అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుంది కలర్లో. అట్లా సైడ్ నుంచి కొంచెం కలర్ తీసుకుంటూ అట్లా సైడ్ నుంచి కొంచెం షేడ్ టైప్లో అట్లా డ్రా చేయాలి. ఇట్లా ఈ లెఫ్ట్కి రైట్కి కొంచెం తీసుకుని ఇట్లా ఇంకా సెంటర్లో గ్యాప్ వదిలేస్తే సరిపోతుంది ఫ్రెండ్స్. ఇది కొంచెం పర్ఫెక్ట్గా కలశం షేప్లో వస్తుంది కలర్ కూడా. ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్. పైన లీవ్స్ కోసం గ్రీన్ కలర్ తీసుకొని పైన కలసంలో లీవ్స్ ఉండేటట్టు, అది గ్రీన్ కలర్ ఆకులు వచ్చేటట్టు చేసేయాలి ఫ్రెండ్స్. ఇట్లా గ్రీన్ అప్లై చేసుకోవాలి.
గ్రీన్ లీవ్స్ అట్లా టెంకాయ పక్కన వచ్చేటట్టు డ్రా చేయాలి. లైట్గా వైట్ మిక్స్ చేస్తూ షేడ్ షేడ్ వచ్చేటట్టు లీవ్స్కి గ్రీన్ అండ్ వైట్ కొంచెం మిక్స్ చేసుకుంటూ అట్లా డ్రా చేసుకుంటూ సరిపోద్ది. ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్. కలసం సెంటర్లో ఓం ఓం చేసి ఓం వేస్తున్నాం ఫ్రెండ్స్. ఓం అయినా వేయచ్చు, బొట్లను పెట్టవచ్చు, లేకపోతే లేకపోతే స్వస్తికైనా వేయచ్చు ఫ్రెండ్స్. కలసం చుట్టూ వైట్ బార్డరు క్రేసింగ్ ఇస్తున్నాం ఫ్రెండ్స్, కొంచెం లుక్ కోసం. అట్లా వైట్ లైన్ ఇస్తే కొంచెం అందంగా కనిపిస్తుంది కలసం చుట్టూ వైట్ వైట్ లైన్ ఇట్లా డ్రా చేస్తే కొంచెం అందంగా కనిపిస్తుంది కలసం. దీన్ని అవుట్ లైన్ కూడా అంటారు.
సైడ్ షేడింగ్ కోసం అట్లా కలర్ ఇస్తున్నా ఫ్రెండ్స్. రిపీట్గా చెప్తాం ఫ్రెండ్స్, వైట్ రెడ్ అట్లా మిక్స్ చేసుకుంటూ కొంచెం అట్లా చిన్న చిన్న ఫ్లవర్స్ ట్రై చేయండి friends. White crimson red, crimson red Wonderman company. మిగతా కలర్స్ అన్నీ ఏషియన్లో తీసుకోవచ్చు. Green, white, red, blue use చేయొచ్చు. ఒక్క క్రిమ్సన్ రెడ్ వండర్మెన్లో బాగుంటుంది. లీవ్స్ లీవ్స్ కోసం six number round brush use చేస్తాం ఎక్కువగా. అట్లా చిన్న చిన్న లీవ్స్ అట్లా ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఆల్రెడీ వచ్చిన వారికి ఇది ఏముందిలే అనిపిస్తుంది, రాని వాళ్ళ కోసమే ఇది ఇట్లా వీడియో చేస్తున్నా. లీవ్స్ అట్లా ప్రాక్టీస్ చేస్తుంటే వచ్చేస్తాయండి. Six number round brush leaves కోసం యూజ్ చేయండి ఫ్రెండ్స్. అట్లా చిన్న చిన్నగా డ్రా చేస్తే లీవ్స్ ఇట్లా వస్తుంది. Please like and share me friends. Please subscribe my channel. Hyderabad సరౌండింగ్లో ఎక్కడైనా గడప డిజైన్లు చేస్తామండి.
చిన్న డిజైన్ ప్రాక్టికల్గా వేసి చూపిస్తున్నా ఫ్రెండ్స్, చూడండి. చిన్న లైను ఈ విధంగా ప్రాక్టీస్ చేస్తే మీకు వస్తుంది designs. Red white and red blue కాంబినేషన్లో ఒక చిన్న డిజైన్ వేస్తున్నా. ఫ్లాట్ బ్రష్ సెవెన్ నెంబర్, చిన్న స్ట్రోక్లు అట్లా ఇచ్చుకుంటూ పోవాలి. Oxo blue, dark blue and white friends.